Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
మహబూబ్ నగర్ స్థానిక సంస్థల నియోజకవర్గ శాసనమండలి ఉప ఎన్నిక సజావుగా నిర్వహించేందుకు ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు విధులు నిర్వహించాలని రిటర్నింగ్ అధికారి మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ జి రవినాయక్ అన్నారు. బుధవారం సమీకృత జిల్లా కార్యాలయ సముదాయ భవనంలోని సమావేశ మందిరంలో ఈ నెల ఇరవై ఎనిమిదిన జరగనున్న మహబూబ్ నగర్ స్థానిక సంస్థల శాసనమండలి ఉప ఎన్నిక నిర్వహణ పోలింగ్కు నియమించిన జోనల్ అధికారులు, రూట్ అధికారులు, సెక్టార్ అధికారులు, పీఓలు, ఏపీఓలకు తుది శిక్షణ కార్యక్రమం నిర్వహించి మహబూబ్ నగర్ స్థానిక సంస్థల నియోజకవర్గ పరిధిలోని పది పోలింగ్ కేంద్రాలకు పోలింగ్ కేంద్రాల వారీగా బ్యాలెట్ బాక్సులు, పోలింగ్ మెటీరియల్స్ పంపిణీ చేశారు. పోలింగ్ సిబ్బంది పోలింగ్ మెటీరియల్తో పోలింగ్ కేంద్రంకు చేరుకుని ఉప ఎన్నిక ఏర్పాట్లు చేసుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జోనల్ అధికారులు, సెక్టార్ అధికారులు, రూట్ అధికారులు, పీఓలు, ఏపీఓలు ఎన్నికల నియమ నిబంధనలపై పూర్తి అవగాహన కలిగి ఉండాలని, ఎలాంటి పొరపాట్లకు తావివ్వకుండా ఎమ్మెల్సీ ఉప ఎన్నిక విజయవంతంగా నిర్వహించాలని కోరారు. పోలింగ్ సందర్భంగా నిర్వహించనున్న అన్ని విషయాలపై శిక్షణ ద్వారా అవగాహన కలిగించి సందేహాలు నివృత్తి చేశారు. ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఈవీఎంల ద్వారా కాకుండా బ్యాలెట్ ద్వారా ఒక నిర్వహిస్తున్నందున పీఓ, ఏపీఓలు బ్యాలెట్ బాక్సులు ఓపెన్ చేయడం, మూసివేయడం, సీలింగ్ చేసే పద్ధతిని గురించి తెలుసుకోవాలన్నారు. బ్యాలెట్ పేపర్స్ ఎలా మడత పెట్టాలి, సంతకం ఎక్కడ ఎలా పెట్టాలి అనే అంశాలపై జాగ్రత్త వహించాలన్నారు. పోలింగ్ రోజు బాధ్యతగా ఎక్కడ లోపాలు లేకుండా బాధ్యతలు నిర్వర్తించాలని అన్నారు. పోలింగ్ డే రోజు పోలింగ్ కేంద్రంలో లోపలికి ఒకేసారి ఎక్కువ మందిని అనుమతించకుండా నలుగురు ఓటర్లను మాత్రమే లోపలికి పంపించాలన్నారు. బ్యాలెట్ బాక్స్ లోపల నియోజకవర్గం, పోలీస్ స్టేషన్, పోలింగ్ తేదీ వివరాలను కలిగి ఉన్న చిరునామా ట్యాగ్ను ఉంచడంతో పాటు ఒక లేబుల్ను, బ్యాలెట్ బాక్స్ వివరాలు, బ్యాలెట్ పెట్టె యొక్క క్రమ సంఖ్య వంటి విషయంలో చాలా జాగ్రత్త వహించాలని తెలిపారు. బ్యాలెట్ బాక్స్ ఖాళీగా ఉందని అభ్యర్థులకు వారి ఏజెంట్లకు చూపించిన తర్వాత పోలింగ్ కోసం బ్యాలెట్ పెట్టెను సిద్ధం చేయడం, అభ్యర్థులు ఏజెంట్ల సమక్షంలో బ్యాలెట్ పెట్టెను పోలింగ్ స్టేషన్లో ఏర్పాటు చేయాలన్నారు. బ్యాలెట్ పేపర్ అకౌంటెంట్ సరిచూసుకోవాలన్నారు. ఓటరు గుర్తింపుకు ఎపిక్ కార్డు లేదా స్థానిక సంస్థల గుర్తింపు కార్డు, ఎన్నికల సంఘం నిర్దేశించిన పన్నెండు గుర్తింపు కార్డుల్లో ఏదైనా ఒక దానిని చూపించినా అనుమతించాలని, పోలింగ్ బూత్ ఏజెంట్ నియోజకవర్గంలోని ఓటరు అయి ఉండాలని, పీఓలు, ఏపీఓలు శిక్షణ తరగతులను సద్వినియోగం చేసుకుని ఉప ఎన్నికను సమర్థవంతంగా నిర్వహించాలని ఆయన సూచించారు. Master trainer Paramesh power point presentation ద్వారా వారికి శిక్షణ నిర్వహించి సందేహాలను నివృత్తి చేశారు. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పరిశీలకురాలు, అటవీ పర్యావరణ శాస్త్ర సాంకేతిక శాఖ ముఖ్య కార్యదర్శి ఏ వాణిప్రసాద్, ఎస్పీ హర్షవర్ధన్, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, రెవెన్యూ అదనపు collector S Mohan Rao, Mahabubnagar D R O K V V Ravikumar, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.